హాయ్ ఫ్రెండ్స్, నేను మీ చిన్ని. Welcome to ladies choice. ఈ రోజు అయితే మనం మన విజయవాడలో ఉన్న నిర్మలా సిల్క్స్కి అయితే వచ్చేసాము. ఈ షాప్కి సంబంధించిన కంప్లీట్ అడ్రస్, కాంటాక్ట్ డీటెయిల్స్ డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, ఖచ్చితంగా చెక్ చేసుకోండి. ఇక ఈరోజు వీడియోలో మొత్తం కూడా మనకి ఆఫర్స్ అయితే షేర్ చేసినాము. లేటెస్ట్ కలెక్షన్స్ కూడా వచ్చాయి. కొరియర్ ఫెసిలిటీ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. రిమైనింగ్ డీటెయిల్స్ అన్ని వీడియో చూస్తూ మాట్లాడుకుందాము. ఏమాత్రం లేట్ చేయకుండా చెలో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
మీ అందరికీ నమస్కారం అండి. మా షాప్ వచ్చి పేరు వచ్చి నిర్మలా సిల్క్స్ అండి. మంది విజయవాడలో వన్ టౌన్లో పాత శివాలయం దగ్గర చిన్న గాంధీ బొమ్మ, చిన్న గాంధీ బొమ్మ రాములు గారు అంటే ఎవరైనా చెప్తారండి. గుడివాడ వారి స్ట్రీట్లో ఇత్తడి బజార్ అంటారు. వనితా షాపింగ్ కాంప్లెక్స్లో చివరి షాప్ మందండి. ఒకవేళ ఎవరు రాగలరంటే స్క్రీన్ మీద నెంబర్ని సంప్రదించండి, మేము రిసీవ్ చేయడానికి సిద్ధంగా ఉన్నాం.
ఫస్ట్ ఐటమ్ ఏం చూపిద్దామండి?
ఇప్పుడు క్రిస్మస్ స్పెషల్కి మన దగ్గర మంచి మంచి డిజైనర్ శారీస్, పట్టు శారీస్ అన్ని లేటెస్ట్ లేటెస్ట్ కలెక్షన్ వచ్చిందండి ఈసారి. సో ఈ రోజు వీడియోలో ఫస్ట్ స్పేస్ సిల్క్ శారీస్ చూపిస్తాను అండి.
Space silk.
Yes madam, ఇప్పుడు ఇది బాగా ట్రెండింగ్ ఉంది. That cut work వచ్చిందండి, మొత్తం కట్ వర్క్ అండి. ఇది చాలా క్లాసీ వర్క్ అండి అసలు ఇది
కలర్ కూడా బాగుంది.
చాలా క్లాసీ కలర్ అండి. ఇవి ఇప్పుడు క్రిస్మస్ పండుగ అందరూ కొద్దిగా పార్టీ వేర్గా బాగా డిమాండ్గా ఈ ఐటమ్ తెప్పించామండి. ఇది వచ్చి బ్లౌజ్ వస్తుందండి.
బ్లౌజ్.
ఇవన్నీ మనం పదమూడు వందలు పద్నాలుగు వందలు ఆ రేట్ ఐటమ్ నడిచే ఐటమ్ మేడం. ఇప్పుడు మనం స్పెషల్ రేట్ ఇవ్వాలని కస్టమర్స్కి మనం చాలా స్పెషల్ రేట్ ఇస్తున్నాం మేడం. ఏ శారీని తీసుకున్నాం మేడం, కేవలం ఎయిట్ నైన్టీ నైన్కి ఇస్తున్నాం మేడం.
ఓకే.
వీటిలో కలర్స్ వస్తాయి madam, six colours beautiful colours అండి. ఇది వచ్చి మెజెంటా కలర్ అండి, డార్క్ వైన్ అంట సారీ. ఇది డార్క్ గ్రీన్ కలర్ అండి. ఇది నెమల్ పించులు డార్క్ బ్లూ అండి. ఇది మెరూన్ కలర్ అండి. ఇది వచ్చి ఇంకో డార్క్ గ్రీన్ కలర్ అండి.
ఓకే.
టోటల్ గా సిక్స్ షేడ్స్ అండి. ఈజీగా మనం రీసేల్ అవ్వాలంటే పన్నెండు యాభై అంటే ఈజీగా వచ్చండి, అలాంటి క్వాలిటీ అండి. ఏ శారీని పికప్ చేసుకోండి ఎయిట్ నైన్టీ నైన్. రీసేల్ వాళ్ళు ఒకవేళ సెట్ సెట్ గా తీసుకుంటే ఫిఫ్టీ రూపీస్ తక్కువ అండి. బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. ఇది ప్లెయిన్ శారీ వచ్చి డిజైన్ వర్క్ అండి. కింద జిమ్మిచూ శారీ వచ్చిందండి. ఈ శారీకి స్పెషాలిటీ అంటే టోటల్ గా లేస్ బార్డర్ అండి.
ఓకే.
ఇప్పుడు కొత్త స్టాక్ అండి, ఇలాంటి
జిమ్మీచూ శారీస్ అండి, ఫుల్ ట్రెండ్ నడుస్తుంది కదా, సో చూసుకోండి. ఇదైతే మనకి డార్క్ వైలెట్ షేడ్ అండి.
కొత్త స్టాకు
ఫ్రెష్ అండి స్టాక్ అంతా సూపర్ అసలు.
Have a close border చాలా చాలా హైలైట్ అయిందండి. చాలా క్లాస్ ఐటమ్ అండి ఇవన్నీ.
ఓకే.
మన ఈ పదమూడు వందలు పద్నాలుగు వందలు ఇదివరకు అమ్మిందండి. స్పెషల్ క్రిస్మస్ రేంజ్ ఇస్తున్నామండి. ఇప్పుడు ఏ శారీని తీసుకున్నాం కేవలం సెవెన్ ఫిఫ్టీకి ఇస్తున్నాం మేడం.
ఏడు వందల యాభై రూపాయలు.
Yes madam.
Okay.
వీటికి డిజైనర్ బ్లౌజ్ ఇది వస్తుందండి.
ఓకే.
వీటికి సిక్స్ కలర్స్ బ్యూటిఫుల్ కలర్స్ వస్తాయండి. కనకాంబరం కలర్,
వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
sea green colour, Orange colour,
Okay,
pista green colour and sky blue colour అండి. క్లాసీ ఐటమ్ అండి, అసలు మీరు అసలు మిస్ అవ్వరండి ఇలాంటి మంచి క్లాస్ ఐటమ్ని. ఏ సైజ్ తీసుకుంటే కేవలం ఏడు వందల యాభై రూపాయలు మేడం.
ఓకే
వెడ్డింగ్ సీజన్స్ కూడా బాగున్నాయండి. దట్టు పచ్చీలు అనేది ఫుల్ ఫుల్ డిమాండ్ వచ్చిందండి. సో ఈసారి మనం ఏంటంటే కొత్త కాన్సెప్ట్ చేస్తే తెచ్చామండి.
ఓకే
పట్టు చీరల్లో బ్లౌజ్ అనేది మగ్గం వర్క్ తెప్పించాం మేడం.
ఓకే
ఇప్పుడు చూడండి, ఇది ముళ్ళు ఇచ్చారండి ఈసారి పట్టు చీరలకి. లాస్ట్ టైం Tassels ఇచ్చారండి.
tassels. ఓకే,
శారీ అంతా కంచి పట్టు అండి.
మంచి పట్టు శారీ. కలర్ కూడా చాలా బాగుందండి. మీడియం బార్డరు, బిగ్ బార్డర్ అనమాట. సో చూస్తున్నారు కదా, లైట్ కలరు,
ఇది లైట్ కచింగ్ పాయింట్ అండి. ఈ శారీకి విశేషం ఏంటంటే మనకి మగ్గం వర్క్ బ్లౌజ్ ఇచ్చారండి.
కట్ చెంగు. ఓకే
ఇప్పుడు ఇలాంటి మగ్గం బ్లౌజ్ చేయాలంటే కనీసం నాలుగు వందలు తక్కువ ఉండవండి. అట్లాంటిది మనం పట్టు చీర plus blouse work shocking and shaking రేట్లు ఇస్తున్నాం మేడం. ఏ శారీ అయినా తీసుకోండి మేడం, కేవలం థర్టీన్ నైన్టీ నైన్కి ఇస్తున్నాం మేడం.
ఓకే,
ఇదిగోండి మగ్గం వర్క్ వచ్చి వీప్కి, ఇది హ్యాండ్స్కి అండి.
పదమూడు తొంభై తొమ్మిది.
ప్రతి శారీకి హ్యాండ్ వర్క్ వస్తుందండి. ఇట్లా చూడండి, ఇట్లా వస్తుందండి.
సూపర్ కలర్ అండి, భలే ఉంది అసలు ఇది గోల్డ్ కలరు.
సో ఇట్లా మీకు ఇంకా కంఫర్ట్గా చూడాలంటే ఇది శారీ అండి.
ఓకే, ఇది టాజిల్స్.
టాజిల్స్
కొత్తగా పట్టు శారీకి టాజిల్స్ ఇచ్చారండి ఈ sari.
tassel plus blouse work అండి.
ఓకే
లైట్ డార్క్ అన్ని కలర్స్ వస్తాయండి. చూడండి, డార్క్ కలర్ వచ్చి ఇది బ్లౌజ్ వర్క్.
ఓకే, వీడియోని లైక్ చేసేయండి, షేర్ చేయండి. నియర్ బింటే రండి, తప్పకుండా కొరియర్ కూడా చేస్తారండి.
ఇది వచ్చి ఎల్లో కలర్ అండి. చూడండి ఎంత బాగుంది శారీ.
వావ్,
చూడండి శారీ,
అసలు కలర్ భలే ఉందండి. వీడియోలో కంటే కూడా ఒరిజినల్ గా బాగా లైక్ చేస్తారండి కలర్.
ఇది బ్లౌజ్ వర్క్ అండి.
ఓకే
ఇట్లా మీకు ఓపెన్ చేస్తే ఇంకా ఈజీగా అర్థమవుతుంది, బట్ అన్నీ ఓపెన్ చేయాలంటే చాలా కష్టంగా ఉంటుంది మాకు. సో మీరు కొద్దిగా వీడియో కాల్స్ అయినా మేము ప్రొవైడ్ చేస్తున్నాము. ఇదిగోండి ఫిఫ్త్ కలర్ వచ్చి సిక్స్త్ కలర్ అండి, పీచ్ కలర్ అండి.
ఓకే,
సో ఇలా కన్వీనియంట్గా చూడండి, ఇది బెటర్ అండి. మీకు బ్లౌజ్ వర్క్తో సహా మీకు అర్థమైనట్టు ఉంటుంది. గ్రే కలర్ అండి, గ్రే కలర్కి మగ్గం వర్క్ అండి ఇది.
ఓకే, స్కై బ్లూ వచ్చేసింది.
స్కై బ్లూ వచ్చింది.
కలర్స్ అయితే బాగున్నాయండి, చక్కగా తీసుకోవచ్చు, డౌట్ పడాల్సిన అవసరం లేదు. మనకి వీడియోల కంటే కూడా మీరు ఎక్స్పెక్ట్ చేసిన దానికన్నా కూడా సూపర్ ఉన్నాయండి కలర్స్, డిజైన్స్. ఏదైనా పదమూడు తొంభై తొమ్మిది కంచి పట్టు శారీ.
కంచి పట్టు శారీ విత్ బ్లౌజ్ వర్క్, మంచి వన్ డే ఆఫర్ అండి. ఎందుకంటే స్టాక్ అనేది only forty sarees, limited stock వచ్చిందండి. ఎందుకంటే ఈ వర్క్ చేయాలంటే మినిమం ఫార్టీ డేస్ పడుతుందండి మగ్గం వర్క్కి. సో ఇవి టైం పడుతుందని మనం మనం ఎక్కువ స్టాక్ కూడా ఆర్డర్ తీసుకోవట్లేదు.
ఓకే,
పింక్ కలర్ అండి,
సూపర్ కలర్ అండి, చాలా బాగుంది కలర్.
క్లాస్ ఐటమ్ అండి అసలు.
ఓకే, అసలు ఇన్స్టాలో ఫుల్ ట్రెండ్ అండి ఈ కలర్ అయితే.
ప్రతిదీ మీరు హాయిగా ఓపెన్ చేస్తే మాత్రం ఒక్క చీర కూడా మీకు వదులుబుద్ధి కాదండి. ఎందుకంటే ఇది ఫోల్డింగ్ అనేది లోపల పెట్టారనమాట. సో మనకి కొద్దిగా అర్థం అవడం కష్టంగా ఉంటుంది. ఇది చూడండి, ప్రతిదీ top class design.
Okay, ఏ శారీ అయినా తీసుకోవచ్చండి. Thirteen hundred ninety nine rupees అండి కంచి పట్టు శారీస్. పట్టు శారీకి చక్కగా ఈ సారీ అయితే కొత్తగా టాజిల్స్ అటాచ్ చేశారు. ఒక్కొక్కటి ఒక్కొక్క కలర్ కాంబినేషన్, డిజైన్ చాలా బాగున్నాయండి. బిగ్ బోర్డర్స్ కూడా ఉన్నాయి. చక్కగా ఎవరైనా హాఫ్ శారీ ఫంక్షన్స్ ఉన్నా కూడా మనం లెహంగా పర్పస్ కి చక్కగా కస్టమైజేషన్ కూడా చేపియొచ్చు. గోల్డ్ కలర్ ఇదైతే
Only one day stock అండి. ఎందుకంటే ఓన్లీ ఫార్టీ శారీస్ స్టాక్ అనేది చాలా కరువుగా వచ్చింది. సో ఫస్ట్ చాలా లిమిటెడ్ అండి అసలు.
లిమిటెడ్ గా వచ్చింది.
Blouse work
okay,
ఇప్పుడు చాలా స్పెషల్ పీస్ అండి ఇది.
పట్టు శారీస్ లో మనకి చాలా కలర్స్ వచ్చాయండి. యూజువల్ గా మనం కొన్ని కలర్స్ చూస్తాం కదా, బట్ ఈ వీడియోలో అయితే చాలా కలర్స్ కాంబినేషన్స్ కూడా ఉన్నాయి. ప్రతి శారీకి చక్కగా టాజిల్స్ అటాచ్ చేశారు. కొత్త కొత్త కలర్స్, డిజైన్స్ సూపర్ అండి సెలక్షన్. ఏదైనా పదమూడు తొంభై తొమ్మిది అండి.
థర్టీన్ నైన్టీ
ఈ లోపు ఛానల్ ని చక్కగా వీడియో చూసి సబ్స్క్రైబ్ చేసేయండి. కింద రెడ్ కలర్ బటన్ కనిపిస్తుంది, దాన్ని క్లిక్ చేయండి. అండ్ పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేస్తేనే నిర్మలా సిల్క్స్ నుంచి మనకి వీడియోస్ వస్తాయండి మన ఛానల్లో. ఆన్ టైం మీరు చూసి చక్కగా శారీస్ మిస్ అవ్వకుండా షాపింగ్ చేసుకోవచ్చు, లేకపోతే కొరియర్ ద్వారా కూడా తెప్పించుకోవచ్చు.
ఇది మాత్రం చాలా స్పెషల్ పీస్ అండి. ఓపెన్ చేసి చూద్దాం.
చాలా స్పెషల్ గోల్డ్ కలర్లో ఉంది, మెహందీ గోల్డ్ అండి ఇది.
అవును, అసలు వితౌట్ సెకండ్ థాట్ అండి, చక్కగా కస్టమైజేషన్ కూడా చేపించుకోవచ్చు.
ఇది కూడా బాగుందండి, మెహందీ కలర్ అండి ఇది.
సూపర్ అండి. పదమూడు తొంభై తొమ్మిది. డిజైన్స్ కూడా అన్నీ సేమ్ కాదండి, దేనికి దానికే మనకి కదండి.
ఎస్ మేడం, అన్ని డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అండి.
Okay,
Beautiful piece, peach gold.
Peach gold. Okay,
ఇది ఒక డిఫరెంట్ కలర్,
పదమూడు తొంభై తొమ్మిది. సూపర్ షేడ్ అండి అసలు. సో చూస్తున్నారు కదండి, ఓవరాల్ గా ఒక్కసారి అయితే మొత్తం కూడా చక్కగా చూపిస్తున్నాము. ఏదైనా పదమూడు తొంభై తొమ్మిది అండి.
Light colour.
Light shade.
ఈ క్రిస్మస్ కి ఫంక్షన్ వేర్ ఐటమ్ అంటే ఇవే అండి ఈసారి.
వావ్, కలర్స్ కూడా అసలు భలే తెచ్చారండి ఈసారి.
చూడండి మొత్తం కలర్ చార్ట్ వచ్చేసింది. ఓన్లీ ఫార్టీ శారీస్ అండి, లిమిటెడ్ స్టాక్.
ఓకే
ఇంకేమైనా ఉన్నాయా? సూపర్ క్లాస్ ఐటమ్ మేడం ఇది. ఈ క్రిస్మస్ కి పట్టు చీరలు అనేది మొత్తం ఫస్ట్ క్లాస్ క్వాలిటీస్ వచ్చినాయండి, ఫ్రెష్ స్టాక్ అండి ఇది. ఇది వచ్చి బ్లౌజ్ మేడం, బ్లౌజ్ వచ్చి డిజైనర్ శారీ మేడం.
ఓకే,
మొత్తం చాలా క్లాసీ లుక్ వస్తాయండి ఇవన్నీ మల్బరీ పట్టు అంటే. యాక్చువల్లీ ఇవన్నీ పదమూడు నుంచి పద్నాలుగు వందల ఆ రేంజ్ ఐటమ్ అండి. బట్ ఇప్పుడు గట్టిగా మేడం అన్నీ మనం పదమూడు నుంచి పదిహేను వందల పై రేంజ్ ఐటమ్స్ అన్ని.
ఇవన్నీ ఏంటి మేడం? ఓకే,
కాకపోతే మనకి ఇవన్నీ ఏంటంటే మిక్స్ బేల్ వచ్చింది మేడం. మిక్స్ బేల్ ఏంటంటే మనకి single single sarees, single single models వస్తాయి మేడం. బట్ మనం ఇచ్చే స్పెషల్ రేట్ మేడం ఇది ఓన్లీ వన్ డే ఆఫర్ కింద ఏ శారీని పికప్ చేసుకోండి madam, only four ninety నైన్కి ఇస్తాం madam, only four ninety nine.
four ninety nine mulberry పట్టు.
వీటిలో డిజైన్స్ అనేది చాలా వస్తాయి మేడం, ఒక్కనే డిజైన్ అనేది రాదు.
ఓకే,
సో మీకు ప్రతి డిజైన్స్ అనేది షేర్ చేస్తానండి. చాలా డిజైన్స్ వచ్చినాయి వీటి.
ఏదైనా నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలండి, అస్సలు మిస్ అవ్వద్దు. చాలా తక్కువ స్టాక్ ఉంది. బాగుందండి ఈ శారీ.
సూపర్ క్లాస్ ఐటమ్ అండి.
అవును,
డిజైన్స్ అనేది చాలా వస్తాయి మేడం.
డాన్సింగ్ డాల్స్ వచ్చింది.
ఇదేమో సిల్వర్ వచ్చింది.
ఇది కూడా మనకి four ninety nine ఇస్తారా?
ఎస్ మేడం, ఇవన్నీ ఫోర్ నైన్టీ నైన్ మేడం. ఇలా డిజైన్స్ అంటే ఇంకా చాలా వస్తాయి మేడం. సిల్వర్
ఓకే,
ఈ క్రిస్మస్లో అందరూ అనుకూలంగా రేట్లో కొనొచ్చు అని ఆ టార్గెట్తోనే వచ్చాం మేడం. చూడండి ఇంకోటి క్లాస్ సిల్వర్లో,
అస్సలు మామూలుగా లేదండి ఇది. మంచి క్లాస్ ఐటమ్, కలర్ బాగుంది. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఛానల్ని మర్చిపోవద్దు. కింద రెడ్ కలర్ బటన్ కనిపిస్తుంది, దాన్ని క్లిక్ చేయండి తప్పకుండా. పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేస్తేనే నిర్మలా సిల్క్స్ షాప్ నుండి వీడియోస్ వస్తాయండి, లేకపోతే రావు.
ఇది ఇది కూడా లాస్ట్ వీడియోలో వచ్చిందండి
ఓకే,
సిల్వర్.
ఇది కూడా four ninety nine rupees.
అన్ని హోల్సేల్గా ఒక్కటే ప్రైస్ అండి.
సూపర్ అండి అసలు.
చాలా పార్టీ వేర్ పీస్ అండి.
దేనికి దానికి డిజైన్స్ వేరు కదండి.
అన్ని వేరే వేరే డిజైన్స్, క్వాలిటీ మాత్రం ఒక్కటే క్వాలిటీ, బట్ డిజైన్స్ మారుతాయి అన్నమాట.
ఏదైనా ఒక డిజైన్ చూపించి కస్టమర్ కలర్స్ కావాలంటే అవైలబిలిటీ ఉందా?
కలర్స్ ఉండవు మేడం, ఏదైనా వన్ వన్ సింగిల్ పీసే. సో ఎవరిని అడిగినా స్టాక్ మాత్రం ఫస్ట్ ఆర్డర్ ఎవరిదో వాళ్ళకి లభ్యం అవుతాయి అన్నమాట. చూడండి అన్ని బిగ్ బిగ్ బార్డర్స్, చూడండి అన్ని big big borders.
ఓకే,
Offer అనేది కలర్స్ రావు మేడం.
లైక్ చేయండి. ఓకే,
వాళ్ళ దగ్గర ఒక పదిహేను వేలు చీరలో ఒక నాలుగైదు వందల చీరలు ఆగిపోతే మనకి తగ్గించిస్తారు. కానీ ఇలా విడిగా అంటే మనకి ఇవన్నీ పదిహేను వందలు ఎక్కువ వస్తుంది.
ఈ ప్రైస్కి అయితే రాదు సపరేట్గా అయితే మనకి.
సిల్వర్
ఏదైనా నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలండి. బిగ్ బార్డర్స్ కూడా ఉన్నాయి, చక్కగా కస్టమైజేషన్ పర్పస్ కి కూడా యూజ్ చేసుకోవచ్చు అండి. నచ్చిన వెంటనే స్క్రీన్ షాట్ తీసుకోండి. నియర్ బై ఉంటే తప్పకుండా రండి. అండ్ రీసెల్లర్స్ ఎవరైనా ఉంటే కూడా చక్కగా రావచ్చండి. ఇంటి దగ్గర చిన్నగా శారీ బిజినెస్ మెయింటైన్ చేయాలి అనుకునే వాళ్ళు, ఆల్రెడీ మెయింటైన్ చేస్తున్న వాళ్ళు కూడా మీకు ఏదైనా స్టాక్ కావాలంటే చక్కగా రావచ్చండి. Nirmala Silks Vijayawada.
చాలా డిజైన్స్ వస్తాయండి అసలు, number of designs. Kalamkari
Okay,
బిగ్ బార్డర్,
సూపర్ అండి.
ఇది కూడా బిగ్ బార్డర్. నా బిగ్ బార్డర్స్ మాత్రం చాలా వచ్చినాయండి. ఇది వచ్చి సిల్వర్, ఇది వచ్చి కలంకారీ సిల్వర్,
కలంకారీలోనే మనకి సిల్వర్ జరీ వివింగ్ అండి. ఇది కూడా ఫోర్ నైన్టీ నైన్ రూపీస్.
ఇదేమో మీనాకర్రీ. సో మీనాకర్రీ అంటేనే వందలో ఒకసారి వస్తాయి, క్లాస్ ఐటమ్ అన్నమాట.
ఏదైనా నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలండి. మనకి దేనికి దానికి డిజైన్ సపరేట్ అనమాట.
సింగిల్ శారీ కూడా షిప్పింగ్ చేయడానికి రెడీగా ఉన్నాం మేడం గారు, దాంట్లో మాత్రం డౌటే లేదు అసలు. అన్ని హెవీ పార్టీ వేర్ క్లాస్
ఈ శారీస్ లో చక్కగా యంగ్స్టర్స్ కట్టుకునేవి అండ్ పెద్దవాళ్ళు కట్టుకునేవి కూడా ఉన్నాయండి. అసలు మిస్ అవ్వద్దు. ఏదైనా ఫోర్ నైన్టీ నైన్ రూపీస్ అండి. ఈ ప్రైస్ కి అయితే మళ్ళీ మళ్ళీ రాదు. చాలా లిమిటెడ్ స్టాక్ వచ్చింది. Nirmala Silks Vijayawada,
Kalamkari పట్టు
కలంకారీ పట్టు. బోర్డర్ చూస్తున్నారు కదా, ఎంత బ్యూటిఫుల్ ఉందో అసలు. వెడ్డింగ్ సీజన్ లో ఏదైనా ఫంక్షన్స్ కైనా ఫుల్ యూస్ అవుతుందండి.
లిమిటెడ్ స్టాక్ వస్తాయి మేడం, ఎక్కువ వీటిలో స్టాక్ అనేది ఉండవు. డైలీ ఒక రెండు వందల యాభై పీస్ వస్తాయి హోల్సేల్ షాప్లో.
సూపర్ అండి. స్మాల్ బార్డర్స్, బిగ్ బార్డర్స్, పట్టు స్టైల్ అండి ఇదైతే. ఏదైనా ఫోర్ నైన్టీ నైన్, నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు.
Class colour.
అవును, మంచి లక్స్ గ్రీన్ కి నావీ బ్లూ షేడ్ వచ్చిందండి.
సో ఇవన్నీ కలర్స్ అండి. ఇంకా డిజైన్స్ చాలా ఉన్నాయండి, అన్ని తీయాలంటే మనకి మీకు అర్థం అవుతుంది, కన్ఫ్యూజ్ అయిపోతారని ఇంతవరకు చూపిస్తాను.
ఏదైనా ఫోర్ నైన్టీ నైన్.
శారీ అండి, Forty grams.
ఉప్పాడ పట్టు. Okay,
అసలు ఎంత లైట్ వెయిట్. ఒక్క శారీని ఓపెన్ చేపిస్తున్నాను చూడండి, చాలా క్లాసీ లుక్ అండి. ఇది వచ్చి బ్లౌజ్ అండి,
బ్లౌజ్.
పళ్ళు, శారీ
ఓకే, అసలు కలర్ సూపర్ కలర్ అండి.
టోటల్ మెటాలిక్ షేడ్స్ అండి. ఇప్పుడు లేటెస్ట్ గా నడుస్తుంది ఉప్పాడలో.
అవును,
కట్టింగ్ పాయింట్ చాలా లిమిట్, ఒక అర మీటర్ ఉందండి.
ఓకే,
ఇవన్నీ పద్నాలుగు నుంచి పదహారు వందలు అమ్మిన ఐటమ్స్ అండి. One day offer special rate అండి. ఏ సైనా హోల్సేల్ వాళ్ళకి స్పెషల్ రేట్ ఇస్తాం, పికప్ చేసుకోండి. Only eight ninety nine madam.
ఎనిమిది తొంభై తొమ్మిది.
వీటిలో మన దగ్గర కలర్స్ డిజైన్స్ చాలా బాగున్నాయండి. పది పదిహేను కలర్స్ ఇచ్చాడు.
ఓకే,
ఒక నాలుగైదు చీరలు ఓపెన్ చేస్తాను, ఎందుకంటే అన్ని ఓపెన్ శారీ అడుగుతున్నారు. సో ఇస్తా చూద్దాం నాలుగైదు చీరలు ఏది నచ్చుతుందో. ఇటువంటి సెకండ్ కలర్,
ఇది వచ్చేసరికి మనకి బ్లౌజ్, దాని పక్కనే పళ్ళు, ఇది శారీ.
ఇది బండల్ బండల్ అమ్మే రేట్లు అండి. యాక్చువల్లీ ఎయిట్ నైన్టీ నైన్ అనేది
ఉప్పాడ పట్టు శారీ.
చాలా క్లాసీ లుక్ అండి. అసలు కలర్ డిజైన్స్ చాలా వస్తాయండి. అసలు నాలుగైదు చీరలు ఒకసారి మీకు ఓపెన్ చేస్తే మీకు కంప్లీట్గా ఐడియా వస్తుంది అనమాట.
ఏదైనా ఎయిట్ నైన్టీ నైన్ రూపీస్ అండి. వీడియోని లైక్ చేసేయండి, షేర్ చేయండి, నియర్ బై ఉంటే రండి. మంచి రాయల్ బ్లూ.
కలర్ డిజైన్ చూడండి ఎంత క్లాస్గా ఉందో.
ఇది వచ్చేసరికి బ్లౌజ్, దాని పక్కనే పళ్ళు, ఇక ఇదంతా శారీ.
సో మనకి ఇట్లా హోల్సేల్గా ఇచ్చే రేట్లు అండి. సింగిల్ శారీ మాత్రం యాభై రూపాయలు ఎక్స్ట్రా పడుతుందండి.
ఓకే,
ఇవన్నీ ఇలా బండల్ బండల్గా ఎయిట్ ఎయిట్ పీస్ బండల్ వస్తుంది మూడు డిజైన్స్కి. సో ఇలా కలర్స్ చూడండి ఎంత బ్యూటిఫుల్ కలర్స్ ఉన్నాయండి. ఏవైనా పికప్ చేసుకోండి మీరు. Only eight ninety nine. Single sari అయితే నైన్ ఫిఫ్టీ రూపీస్ పడిద్దండి.
ఇదైతే బ్లాక్ కాదండి, బ్లాక్ లాగా కనిపిస్తుంది. సో చూసుకోండి, చాలా క్రిస్టల్ క్లియర్ గా చూపిస్తున్నాను. నచ్చిన వెంటనే స్క్రీన్ షాట్ తీసుకోండి, నియర్ బై ఉంటే రండి, చక్కగా కొరియర్ కూడా చేస్తారండి. ఉప్పాడ పట్టు eight ninety nine rupees.
Yes madam. Light weight Banaras పట్టు అండి.
లైట్ వెయిట్ లో బెనారస్ పట్టు
అన్ని డిజైనర్స్ అండి, బ్లౌజ్ వర్క్ వస్తాయి.
విత్ మగ్గం వర్క్ బ్లౌజ్ అండి.
ఒక శారీని మీకు ఓపెన్ కూడా చేసి చూపిస్తాను. ఫస్ట్ మీకు కలర్ చార్టు క్లియర్ కట్గా చూపిస్తానండి. అన్ని క్రిస్మస్కి వేడి వేడిగా ఐటమ్ దిగినాయి కొత్త కొత్తగా. సో ఇవన్నీ చూడండి చాలా బాగుంటాయండి ఇవి.
ఒక శారీ కూడా ఓపెన్ చేస్తారండి, don't worry. And colours అయితే ఫస్ట్ చూపిస్తున్నారు, చక్కగా నచ్చిన వెంటనే స్క్రీన్ షాట్ తీయండి.
ఇవన్నీ టోటల్గా మెటాలిక్ షేడ్స్ మేడం, కంప్లీట్గా కంప్లీట్గా మెటాలిక్ షేడ్స్.
సూపర్ కలర్స్,
ఒక్క శారీని మీకు ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి.
మంచి ఎల్లోకి గ్రీన్ కలరా, సూపర్.
లైట్ వెయిట్ పట్టు, మొత్తం కలంకారీ అండి డిజైన్ అనేది.
పళ్ళు,
ఇది వచ్చి కట్చింగ్ పాయింట్ అండి, ఇది వచ్చి బ్లౌజ్ అండి.
బ్లౌజ్.
ఇవన్నీ మనం పదమూడు వందల నుంచి పద్నాలుగు వందల పై రేంజ్ అమ్మే ఐటమ్స్ అండి. స్పెషల్ ఏంటంటే ఇప్పుడు క్రిస్మస్కి మనం సెట్ టు సెట్ అమ్మే వాళ్ళకి ఏడు వందల యాభై రూపాయలు ఇస్తామండి. సింగిల్ సెట్ తీసుకుని మాత్రం యాభై రూపాయలు ఎక్స్ట్రా అండి, అంటే ఎనిమిది వందలు పడుతుందండి.
ఓకే.